హాయ్ హలో అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఊహించని శుభవార్త వచ్చిందండి. సో ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళకి, అలాగే మహిళలకు, పురుషులకు, రైతులకు, విద్యార్థులకు ఊహించని శుభవార్తలు అయితే వచ్చాయన్నమాట. సో ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులన్నీ కూడా ఈ తేదీలో అయితే మనకు విడుదల చేయబోతున్నారు. వీడియోలోకి పూర్తి వివరాలతో తెలుసుకుందాం. ఈ యొక్క పథకాలు ఏంటి, అలాగే ఎంత అమౌంట్ అనేది క్రెడిట్ కాబోతుంది, ఏ తేదీలో క్రెడిట్ కాబోతుంది, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయడం ద్వారా వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి మనకు ఆరు గ్యారంటీ స్కీములు అయితే ఉన్నాయన్నమాట. ఈ యొక్క ఆరు గ్యారంటీ స్కీములతో పాటుగా మనకు మరొక రెండు పథకాలను కూడా అమలు అయితే చేస్తున్నారనమాట. అందులో మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించి చేయూత పెన్షన్లకు సంబంధించి, అలాగే ఈ యొక్క మిగిలినటువంటి ఐదు గ్యారంటీలకు కూడా రీసెంట్లీ ప్రజా పరిపాలన దరఖాస్తు ఫారాలు అయితే రిలీజ్ చేశారండి. ఈ యొక్క ప్రజా పరిపాలన దరఖాస్తు ఫారాలలో ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళలో అర్హులనైతే గుర్తించి కొన్ని పథకాలను అయితే అమలు చేస్తున్నారండి. రీసెంట్లీ మనం చూసుకున్నట్లయితే స్టార్టింగ్లోనే మనకు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం మనకు వంద రోజుల్లో ఈ యొక్క పథకాలన్నింటినీ కూడా అయితే అమలు చేసి చూపిస్తామన్నారు. అందులో భాగంగానే మనకు స్టార్టింగ్లో ఈ యొక్క ఫ్రీ బస్సు, దాంతో పాటుగా మనకు ఫ్రీ బస్సుతో పాటుగా ఈ యొక్క ఆరోగ్యశ్రీ కార్డుని పది లక్షలకైతే పెంచారన్నమాట. సో యూసేజ్ అనేది. తర్వాత మనకు రీసెంట్లీ మనకు ఈ యొక్క ఫ్రీ కరెంటు, ఫ్రీ కరెంటుతో పాటుగా మనకు ఇంకొక స్కీమ్ కూడా అయితే అమలు చేశారండి. సో అదే మనకు గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకే. అయితే ఇప్పుడు తాజాగా రైతులకు, మహిళలకు సో మనకు ఈ యొక్క అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట పెన్షన్దారులందరికీ. సో ఈ యొక్క అప్డేట్స్ అంటే మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం, మీరు స్క్రీన్ మీద నోటిఫికేషన్ కూడా చూడొచ్చు, వంద రోజుల్లోనే అన్ని గ్యారెంటీలు కూడా అమలు చేస్తామన్న రేవంత్ రెడ్డి సర్కార్ త్వరలోనే మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, సో మహాలక్ష్మి పథకంలోని రెండు వేల ఐదు వందల రూపాయల స్కీమ్ని త్వరలో అమలు చేయబోతున్నారండి. మనకు టైం కూడా ఎక్కువ లేదన్నమాట. సో కాబట్టి మనకు త్వరలోనైతే అమలు చేస్తారు ఈ పథకాన్ని. అలాగే రైతు భరోసా కింద రైతులకు ఎకరాకు పదిహేను వేల రూపాయలు, అంటే మనకు ప్రస్తుతం రైతు బంధు ఉంది కదా, దీన్ని మనకు ఆ ఒక ఐదు వేల రూపాయలు అనేది పెంచి పదిహేను వేల రూపాయలు చేశారండి. దీన్ని రైతు భరోసా పథకం అంటారు. ఈ పథకం ద్వారా రైతులకు పదిహేను వేల రూపాయలు. అలాగే రైతు కూలీలు ఎవరైతే ఉంటారో, అంటే పొలం లేనటువంటి వాళ్ళు కూలి పనులకు వెళ్తుంటారండి. సో అటువంటి వారందరికీ కూడా రైతు కూలీలకు మనకు పన్నెండు వేల రూపాయలు అయితే ఇస్తామని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. సో అది. అలాగే చేయూత పథకం కింద వృద్ధులకు నాలుగు వేల పెన్షన్ అయితే మనకు ఇస్తున్నారన్నమాట. అలాగే దాంతో పాటుగా యువ వికాసం కింద విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డులు వంటి పథకాలన్నీ కూడా ప్రారంభించబోతున్నారు. సో మనకు ఈ యొక్క పథకాలతో పాటుగా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అటువంటి వారందరికీ ఐదు లక్షల రూపాయలు కూడా తీస్తున్నారన్నమాట.
సో ఈ యొక్క ఐదు లక్షలతో పాటుగా మనకు ఈ యొక్క ఐదు లక్షల పథకం అంటే ఇందిరమ్మ ఇండ్లు అనమాట పథకం అనేది. ఆ పథకాన్ని మాత్రం మనకు ఈ నెల పదకొండో తేదీనైతే మనకు అమలు చేస్తారండి. సో దానికైతే మనకు ఎటువంటి ఆ ప్రాబ్లం అయితే లేదనమాట. డైరెక్ట్గా పథకాన్ని అమలు చేస్తారు. మీకు స్థలం ఉండి ఇల్లు కట్టుకోవాలనుకున్నా, లేక స్థలం లేకుండా ఉండి ఇల్లు కట్టుకోవాలనుకుంటే మీకు స్థలం ఇచ్చి ఇల్లు కూడా అయితే ఇస్తారన్నమాట. కానీ ప్రస్తుతం అయితే మనకు ఈ పదకొండో తేదీన మనకు లాంచ్ చేసే పథకం వచ్చేసి ఇళ్ల స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి మీకు డబ్బులు కావాలంటే ఐదు లక్షల రూపాయల వరకు అయితే శాంక్షన్ అయితే చేస్తారన్నమాట. సో ఇది చాలా అంటే చాలా బెస్ట్ బెనిఫిట్ అండి. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది పక్కా ఇల్లు లేనటువంటి వారందరూ ఉన్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం ఎంతైనా చాలా అంటే చాలా ఉపయోగకరం అనమాట. అలాగే మనకు నాలుగు వేల రూపాయల పెన్షన్ స్కీమ్ అయితే మనకు ఆల్రెడీ స్టార్ట్ చేస్తారన్నమాట. ఇంకా స్టార్ట్ చేయలేదు ప్రస్తుతానికి. గత ప్రభుత్వం ఏ విధంగా అయితే పెన్షన్లు ఇస్తుందో చేయూత పెన్షన్లు అదే అమౌంట్స్ ప్రకారం అయితే ప్రజెంట్ మనకి ఇస్తున్నారు. సో త్వరలో దీన్ని అయితే మనకు పెంచి ఈ యొక్క పథకాన్ని అయితే లాంచ్ చేసి మనకు డైరెక్ట్గా డబ్బులు అయితే కూడా వేస్తారన్నమాట. అలాగే రైతు కూలీలు అండి, భూమి లేనటువంటి వారు కొంతమంది ఉంటారు. సో అటువంటి వారందరికీ కూడా రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామని చెప్పారన్నమాట. అలాగే పదిహేను వేల రూపాయలు ఆ యొక్క రైతులందరికీ కూడా. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బ్యాలెన్సింగ్ పథకాలన్నీ కూడా మనకు త్వరలో అయితే అమలు చేయబోతున్నారు. సో ఫర్దర్గా వీటికి సంబంధించి ఏ పథకానికి సంబంధించి అయినా సరే వచ్చిన వెంటనే నేను మీకు పర్టికులర్ డేటు అలాగే అర్హుల లిస్టులు చెక్ చేసుకునేటివి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా మీకు జెన్యూన్గా అయితే అందివ్వడం జరుగుతుందండి. కాబట్టి మిస్ అవ్వకుండా ప్రతి చిన్న అప్డేట్ కూడా మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.